మళ్ళీ గౌతమ్ల విషయంలో వసుంధర ఊహించని షాక్ ఇవ్వబోతోందా? అసలు ఏం జరగబోతోంది? మళ్ళీ విషయంలో గౌతమ్ ఎలాగా ఊహించని మలుపు తిప్పిపోతున్నాడు? వసుంధర చేసిన పనికి అందరూ ఏ రకంగా షాక్ అవుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మళ్ళీ కనుక మనం గమనించినట్టయితే వసుంధర మాలినికి ఒక షాకింగ్ ట్విస్ట్ ఇస్తుంది. ఏమని? నా బిడ్డని నేను మాలిని అక్కకి ఇవ్వాలి అంటే ఖచ్చితంగా వసుంధర గారు మాలిని అక్కతో ఉండకూడదు. వసుంధర అమ్మగారు విషసర్పం లాంటి మనిషి, నాతో కనుక నా బిడ్డతో కనుక ఉంటే మాత్రం నిన్ను తట్టుకోలేను అని చెప్తుంది. నిజానికి అరవింద్ ఏమనుకుంటాడంటే అసలు బిడ్డనివ్వదని చెప్తుంది అనుకుంటాడు. కానీ ఊహించని ట్విస్ట్ ఏంటంటే మాలినికి అన్యాయం జరగకుండా తన బిడ్డకి న్యాయం జరగాలి అంటే వసుంధర మాలినితో ఉండకూడదు అని చెప్పేసి చెప్తుంది. అయితే మాలిని ఆ రోజు షాక్ అయిపోతుంది, ఇంకా అసలు ఏమి చెప్పాలో తెలియకుండా ఉంటుంది. కానీ వసుంధరకి కూడా ట్విస్ట్ ఇస్తుంది ఏ ఈ మన మాలిని. ఎందుకని? నాకు మళ్ళీ బిడ్డ నా ఒళ్ళో పడాలి అంటే నువ్వు నా పక్కన ఉండకూడదు, సో నేను నిన్ను వదిలేసైనా వెళ్ళిపోతాను, లేదా నువ్వైనా నన్ను వదిలేసి వెళ్ళిపో అని చెప్పేసి మాలిని డెసిషన్ తీసుకుంటుంది. అయితే మళ్ళీకి మాలిని వసుంధర విడిపోవడం నచ్చకపోయినప్పటికీ తను మాలిని అక్కను చాలా ప్రేమిస్తుంది కాబట్టి ఆ రకంగా మాటిచ్చింది నిలబెట్టుకుంటుంది. కానీ గౌతమ్ ఊరుకోడు కదా. గౌతమ్ ఏం చేస్తాడంటే ఖచ్చితంగా నా బిడ్డ నాకే సొంతం అవ్వాలనుకుంటాడు. ఎందుకంటే రెండో బిడ్డ కూడా పుట్టదు మళ్ళీ కూడా. గౌతమ్ బాధలో కూడా ఒక న్యాయం ఉంది. ఎందుకంటే గౌతమ్ ఏమి మాలిని కడుపు పోగొట్టడానికి ప్రత్యక్ష సాక్ష్యం కాదు, మాలినినేమి తోసేయలేదు. అరవింద్ మీద పగతో తను మాట్లాడుకున్నాడు. అప్పుడు ఆ సమయాల్లో మాలిని ఓ ఓవర్ యాక్షన్ చేసి కింద పడిపోయింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే లాయర్ని తీసుకొచ్చి చెప్తాడు గౌ గౌతమ్. అయితే మళ్ళీ అది భరించలేక నువ్వు మా ఇంట్లో నుంచి వెళ్ళిపో అంటే వెళ్ళిపోతాడు, అంత బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ మాలిని కూడా వసుంధర విషయంలో మళ్ళీ బిడ్డ విషయంలో అదే చేస్తుంది కదా. సో ఇప్పుడు వసుంధరకి ఏంటి ఇంకొక ఆప్షన్ లేదు. మల్ మాలిని బయటికి వెళ్ళిపోవడం ఖాయం, మళ్ళీ బిడ్డనివ్వడం ఖాయం. ఇప్పుడు మొన్నటి వరకు మళ్ళీ బిడ్డనిస్తే తన పగ తీరినట్టు, కానీ ఇప్పుడు మళ్ళీ మాలినికి బిడ్డని ఇస్తే తన పగ పోయినట్టు పోయినట్టు కాదు, మాలినియే దూరం అయిపోతుంది. గతంలో పగ ప్రతీకారం అంటూ మళ్ళీ విషయంలోనూ మాలిని దత్తత బిడ్డ విషయంలోనూ వసుంధర చాలా ఓవర్ యాక్షన్ చేసింది. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఇప్పుడు మళ్ళీ మాలినికి బిడ్డనివ్వకూడదు. ఇవ్వకూడదు అంటే ఏం చేయాలి? ఎవ్వరు కూడా వసుంధర మాట వినరు. ఆఖరికి మళ్ళీ గౌతమ్ మాటే వినటం లేదు. కట్టుకున్న భర్త అలాగే అత్తగారి మాట, ఇంక వసుంధర మాట ఏం వింటుంది? వినదు. సో ఇప్పుడు మళ్ళీ బిడ్డని చంపటమే వసుంధర దగ్గర ఉన్న ఏకైక ఆప్షన్. అందుకని మళ్ళీ ఎక్కడైతే డాక్టర్ చెకప్కి వెళ్తుందో ఆ డాక్టర్ని మేనేజ్ చేసి ఏదో రకంగా తన బాడీలో నెమ్మదిగా బిడ్డను చం విషయం ఇవ్వమని చెప్పేసి చెప్తుందనమాట. దాంతో ఒక్కసారిగా మల్లికి కడుపంతా కూడా నొప్పులు స్టార్ట్ అయిపోతాయి. ఈ విషయాన్ని తెలుసుకున్న గౌతమ్ ఎలాగైనా మల్లిని కాపాడాలనుకుంటాడు. కానీ మళ్ళీ ఇంట్లో గౌతమ్ ఉండట్లేదు కదా, వేరే చోటుకి వచ్చేసాడు కదా. సో ఇంకా పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళి మల్లిని కాపాడతాడనమాట. మొత్తానికైతే మాత్రం ఈ విషయం తెలుసుకున్న మల్లి ఇంకాస్త జాగ్రత్త పడుతుంది.